ఎస్ఎల్బిసిలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏది? రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎస్ఎల్బిసిలో పనులు ఆగిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మీరు పనులు ప్రారంభించారు, ఎస్టిమేట్లు పెంచారు, కాంట్రాక్టర్తో అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఎట్టెట్లా వ్యవహారం జరగాలనో మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత ఆ టన్నెల్ పనులు ప్రారంభించేటప్పుడు జిఎస్ఐ వాళ్ళ అడ్వైస్ తీసుకోవాలి. ఒకసారి సొరంగం తవ్విన తర్వాత దాని రూపురేఖలన్నీ కూడా లోపల మారిపోతాయి, ఒత్తిడికి ఆ సొరంగం గురవుతుంది. ఆ రకమైనటువంటి ఎక్కడా కూడా మీరు ఆలోచించకుండా హుటాహుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చేసేటటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎస్ఎల్బిసి దానిపైన రెండు వాగులు ఉన్నాయి, మల్లెల వాగు, నల్లవాగు. ఆ రెండు వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు నాలుగు వందల యాభై మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది. నాలుగు సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలు దాని అది అట్లనే ఉంటుందా? దాని మీద పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన మీద, ఇది కేవలం ఈరోజు దుర్ఘటనే కాదు, ఈ ప్రమాదం ప్రమాదమే కాదు, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది. అది ఎక్కడికో వెళ్ళింది. చివరిగా ఇరవై ఇరవై శాతం మిగిలి ఉన్నటువంటి ఆ పనులు ఒక గందరగోళంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది.